హలో అండి, welcome to my channel super Swapna YouTube channel. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ యాక్చువల్గా చిన్న ప్రాబ్లం వల్ల డిలే అయిపోయింది. ఇప్పటి నుంచి కంటిన్యూగా పెట్టాలి అనుకుంటున్నాను. మేము మొన్న వర్గల్కి వెళ్ళామన్నమాట. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకుందామని వెళ్ళామన్నమాట. పిల్లలకి ఎప్పుడూ అక్షరాభ్యాసం చేయించలేదు. మా ఆయన ఎప్పుడూ వద్దనేవారు అనమాట. అక్షరాభ్యాసం చేపిస్తే బాగా వస్తుందా చదువు, ఏం రాదులే, వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారమే వస్తుంది అనేసి అనేవారు. కానీ నేను ఈసారి పట్టుబట్టి వెళ్ళి కనీసం దర్శనం అనే చేసుకొని వద్దాము అమ్మవారిది అనేసి అడిగితే తీసుకెళ్లారనమాట. అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అక్కడ ముందుగా దర్శనం చేసుకొని తర్వాత సరస్వతీదేవి ఆలయంలోకి ఎంటర్ అయ్యి దర్శనం చేసుకొని వస్తూ వస్తూ ఆల్వాల్లో ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. అదైతే అసలు చూస్తే ఉంటే అక్కడే ఉండిపోవాలనిపించింది, అంత బాగుంది. లోపల చూడండి చెట్లు అసలు ఎంత బాగుందో అంటే అక్కడ అసలు వెళ్తే రావాలనిపించదు. అదొక ఇల్లు టైప్ ఉంది, డూప్లెక్స్ హౌస్ లాగా, కానీ వెళ్తూ ఉంటే లోపలికి చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇదివరకు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళామన్నమాట. అప్పటి నుండి ఇప్పటి వరకు వెళ్ళలేదు. చూ ఇక్కడ టూ సైడ్స్ చూసారా, ఎలిఫెంట్ బొమ్మలు ఉన్నాయి. పైన దేవుడి దగ్గర కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఇది లోపలికి వెళ్ళే ద్వారము. లోపలికి వెళ్ళి మళ్ళీ left side right side steps ఉన్నాయన్నమాట దేవుడి దగ్గరికి వెళ్ళడానికి. అవి దారి అని ఉంది కదా, అలా వెళ్ళాలి. చాలా బాగుంది అసలు. అసలు ఇది నైట్లో వెళ్ళాలి, చాలా బాగుంటుందండి. అప్పుడు మేము ఈవినింగ్ అలా వెళ్ళాము ఫైవ్ సిక్స్కి, చాలా పబ్లిక్ ఉన్నారు. ఇప్పుడు డే టైం అయ్యేసరికి ఫోర్ అలా అయిందనమాట. ఫోర్ కాదు అసలు యాక్చువల్గా టూ అయినట్టుంది అది, అందుకే అప్పుడు క్లోజ్ చేశారు. మేము వెళ్ళాక త్రీ కల్లా గుడి ఓపెన్ చేయాలి. యాక్చువల్గా అప్పుడు ఓపెన్ చేయలేదు, బయట కూర్చున్నాం అనమాట. అక్కడ గజస్తంభానికి దండం పెట్టుకొని అక్కడ పక్కన కూర్చున్నామంట. చూసారా పైన కూడా అక్కడ ఎలిఫెంట్స్ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అక్కడ క్లోజ్ చేసేసరికి మేమందరం అక్కడ కూర్చున్నాం అనమాట. చుట్టూ అక్కడ ఆ ఎల్లో కలర్లో కనిపించేటివి అన్నీ మనము ఎలా ఉండాలి, ఏంటి దేవుడు అంటే ఏంటి అని మోరల్స్ అవన్నీ రాసి పెట్టి ఉంచారనమాట. వచ్చిన వాళ్ళందరూ అలా కూర్చొని అవి చదివితే అయినా కొంచెం మైండ్ సెట్, మనం మన మైండ్లో ఉన్న కొంచెం నెగిటివిటీ పోయి కొంచెం పాజిటివిటీ వస్తుంది అన్నట్టు అందుకే రాశారేమో. నాకైతే అవన్నీ చదువుతూ ఉన్నాము. మేమైతే పిల్లలతోటి ఆ టైంలో ఎలాగో టెంపుల్ క్లోజ్లో ఉంది కాబట్టి వాళ్ళతో అన్నీ చదివించామన్నమాట. వాళ్ళకి యాక్చువల్గా తెలుగు అంతంత మాత్రమే వచ్చినా కూడా కొంచెం బలవంతంగా చదివించాము, కాస్త కొంచెం తెలుసుకుంటారు కదా అనేసి. ఇంకా అలా అన్నీ చదువుతూ చదువుతూ అయిపోయాక దర్శనం చేసుకొని కిందికి వచ్చేటప్పటికి అక్కడ చూసి ఇంకా ఒక పాము మీద అందంగా పడుకొని ఉంటారు. ఇది యాక్చువల్గా దాని చుట్టూ వాటర్ ఫ్లో ఇట్లా వాటర్ ఫాల్స్ టైపు పడుతూ ఉంటాయి. అప్పుడు ఆ టైంలో పెట్టలేదు అనుకుంటా. మా పాప దాన్ని చూసి ఎక్సైట్మెంట్ అయింది, అప్పుడు రాలేదు తను. ఇప్పుడు వాటర్ వస్తలేవు ఎందుకు మమ్మీ అని అడుగుతుంది. అదేమో నైట్లో పెడతారు అనుకుంటే ఈసారి ఎందుకో పెట్టలేదు. సో అక్కడ కొన్ని ఫొటోస్ అవి దిగేసి ఇంకా తర్వాత పక్కన పార్క్ ఉంది, గుళ్ళోనే పక్కన పార్క్ ఉంది. ఆ పక్కన చాలా పిల్లలు ఆడుకోవడానికి ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది అక్కడ నేచర్ అదేను. అందులోనే అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయి మంచిగా. స్కూల్ నుండి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది పిల్లలు అక్కడ గేమ్స్ అలా ఉయ్యాల అవన్నీ ఆడుకొని వెళ్తున్నారు అనమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. ఉయ్యాల ఒక హాఫ్ అన్ అవర్ ఊగామన్నమాట అందరము. మా అబ్బాయి తీస్తున్నాడు ఇక్కడ వీడియో. అక్కడ అందరం చిన్నపిల్లల్లాగా ఉయ్యాల ఊగుతూ ఎంత హ్యాపీగా అనిపించింది.
అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే అసలు అలా వారానికి ఒకసారైనా అట్లీస్ట్ వన్ మంత్కి ఒకసారైనా అలా వెళ్ళి ఎంజాయ్ చేయాలనిపించింది. ఎందుకంటే ఆ ఉయ్యాల ఊగుతుంటే చిన్నప్పుడు మెమరీస్, ఫ్రెండ్స్తో ఆడుకున్నవి అన్నీ అలా గుర్తొస్తున్నాయి అన్నమాట. లైఫ్లో మెమరీస్ చాలా ఇంపార్టెంట్ అనిపించింది. కాబట్టి అసలు వెళ్ళాలి, మంత్లీ వన్స్ అయినా వెళ్ళాలనిపించింది. అక్కడ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఏం లేదు, అందరూ ఊగుతున్నారు అక్కడ. ఉయ్యాల ఒక్కటే కాదు, అక్కడ పార్కులో ఉండాల్సినవి అన్ని రకాల సెట్స్ ఉన్నాయన్నమాట. దాని తర్వాత వెనకాల కొన్ని ఫొటోస్ అవి తీసుకొని పిల్లలు అలా జారుబండ ఆడతామనేసి అక్కడికి వచ్చాము. అది ఫస్ట్ మా మా అబ్బాయి జారాడు అంత ఫాస్ట్గా. తర్వాత మా అమ్మాయిని జారమంటే అస్సలు ఎంత వెనకాడిస్తుందంటే అసలు కోపం వచ్చేసింది నాకు. నేనైతే తిట్టేశాను, దానికి భయపడతావేంటి అనేసి. చా చాలాసేపు తిట్టాక కానీ అది జారలేదు. అయినా అసలు ఎంత భయపడిపోతుందో తను. అది జారాక ఉయ్యాల మాత్రం చాలా బాగా ఊగుతుంది, అసలు రమ్మంటే రావట్లేదు. ఇంకా టైం అయిపోయింది వెళ్దాము అన్నప్పుడు వచ్చింది. అలా ఆ రోజంతా ఇంకా ఎంజాయ్ చేసి చాలా అలసిపోయారు పిల్లలు. అప్పటికి ఫోర్ థర్టీ అయిందని ఇంకా బయలుదేరిపోయామండి అక్కడ నుంచి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.